హాయ్ అండి, నేను ఇందులో కస్తూరి పసుపు చిన్న పిలక నాటాను. ఇట్లా నీరు ఎక్కువైంది అనుకుంటే ఎక్కువ నీరుకాయలు వచ్చాయి, పసుపు అయితే కొంచెమే వచ్చింది. ఇంకా ఏమన్నా ఉందామో ఏరుతాను. ఇంకా అలాగే మామూలు ఇంట్లో వాడుకునే పసుపు పెట్టానండి, అలాగే మామిడల్లం పెట్టాను. అవి ఏమేమి ఎలా వచ్చాయో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇవిగోండి, ఇవన్నీ నీరుకాయలు అంటారు వీటిల్ని. ఈ నీరుకాయలు మనం ఈ కుండీలలో వేసేసుకోవచ్చు చక్కగా. వాటికి ఎలా అంటే పురుగు రాకుండా కాపాడతాయి ఇవి. పసుపు ఇది అయితే కస్తూరి పసుపు కాబట్టి చాలా ఘాటు ఉంటుంది. ఇంత ఘాటు ఉండడం వల్ల మనకి పురుగుల్ని రానికుండా చేస్తుంది అనమాట. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. ఇందులో వేసేసి మట్టి చూడండి, మనకి దుంప జాతులకి ఎప్పుడైనా కానీ మట్టి ఇలా గుల్లగా ఉండాలి. ఇలా ఉంటే చక్కగా పెరుగుతాయి. ఇందులో అయితే కొంచెమే వచ్చినట్టుంది. దుంప జాతులకి ఎప్పుడైనా కానీ మట్టి ఇలా ఉండాలండి. చూడండి ఎంత మెత్తగా ఎలా ఉందో. అలాగే దుంపకి గాలాడుతూ ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి దుంప చక్కగా ఊరి పెరుగుతుందనమాట. ఇదైతే నేను చిన్న గ్రో బ్యాగ్లో వేసాను, కాకపోతే కొంచెమే వచ్చింది. ఇదిగోండి కస్తూరి పసుపు. మనం ఇలా అని చూసామంటే లోపల తెల్లగా కనిపిస్తుంది అనమాట. ఇది మంచి ఘాటు వస్తుంది, ఘాటుగా ఉంటుంది. మనం తిని చూస్తే మనకి ఇది ఫేస్కి అప్లై చేసుకుంటారు, అంటే సౌందర్య సాధనాల్లో వాడతారు. కానీ ఫేస్కి డైరెక్ట్గా అప్లై చేసుకుంటే మాత్రం మంట వచ్చేస్తుందండి. అలా చేసుకోకూడదు. చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇవ్వండి, ఇక్కడైతే మామిడల్లం ఇవైతే హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ టబ్ అవడం వల్ల చూడండి చాలా పెద్ద పెద్ద దుంపలు అయితే ఊరాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, తీద్దాం. మంచి మామిడల్లం అయితే మంచి వాసన వస్తుందండి.
ఇది మల్లె చెట్లో వెళ్ళిపోయింది లోపలికి, కొంచెం తీయడం కొంచెం కష్టంగానే ఉంది. ఇది మదర్ దుంప అండి. ఇది మదర్ దుంప కూడా చూడండి ఎంత చక్కగా ఊరిందో. ఇది తీసాక చూపిస్తాను. ఇదైతే మామూలుగా రావట్లేదండి, ఈ మల్లె చెట్లో ఇరుక్కుపోయినట్టుంది, పీకాల్సిందే. దాదాపు ఒక కేజీ వచ్చినట్టు వచ్చింది చూడండి. వేర్లు కూడా చాలా బాగా పెరిగాయి. ఒక్కటే చిన్న పిలక ఉంటే అది ఎండిపోతున్నట్టు ఉంది, దీంట్లో పడేసాను. అందుకే ఓ పక్కకి నాట్ల ఈ మల్లె చెట్టులో ఇరుక్కొని పాపం ఇలా కాసింది. ముందు ఈ మల్లె చెట్టుని సేవ్ చేసుకోవాలి. దానికి భలే వచ్చింది, ఇంత బలంగా పెరిగాయి దుంపలు చూడండి. ఒక్కో దుంప ఎంత బాగా ఊరయ్యో. మనకి వీటికి ఎక్కువ పశువుల ఎరువు అలాగే లీఫ్ కంపోస్టు ఉంటే చాలండి. కొంచెం సాయిల్ అనేది కొద్దిగా ఫ్రీ ఫ్లోయింగ్గా ఉండాలి. అలాంటి సాయిల్లో మనం పెట్టుకున్నామంటే, లేదంటే లేయర్ లేయర్గా వేసుకున్నా చాలు. నేనైతే మా మామిడి చెట్టు మామిడి ఆకులు తీసి అవే పశువుల ఎరువు కొంచెం మట్టి అలాగా లేయర్లుగా పోసి చేస్తాను. అందుకే చూడండి ఎంత బలంగా ఉందో మట్టి కూడా. ఈ వేర్లు కూడా చూడండి ఎంత బలంగా వచ్చిందో. ఇవి తీసాక చూపిస్తాను. ఇదిగోండి, మనం టబ్బుల్లో కూడా చక్కగా భూమిలో పెంచుకున్నట్టే పెంచుకోవచ్చండి. చూడండి, ఒక్కటే ఒక చిన్న పిలకకి ఎన్ని దుంపలు వచ్చాయో. ఇవన్నీ కూడా శుభ్రంగా తీసి కడిగాక ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే అర్జెంటుగా ఈ మల్లె చట్నీ నాటేసుకోవాలి. వేర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇది నేను కొమ్మే పెట్టాను, చాలా చక్కగా పూలు పూస్తుందండి. ఇది గుండె మల్లో ఏమో మరి, మొత్తానికి పీకేసాం కదా, చూడాలి. ఈజీగానే నాటుకుంటుంది అనుకుంటాం.
ఇప్పుడు ఎండాకాలం వస్తుందిగా, పూలు బాగా పూస్తాయండి. మనం ఈ సమయంలో నీళ్ళు ఎక్కువ ఇవ్వకూడదు. మల్లె చెట్టు సంరక్షణ ఎలా చేసుకోవాలి, పూలు పూయాలంటే ఎలా అనేది మన ఛానల్లో ఉంది, మీకు వీలైతే చూడండి ఒకసారి. దీన్ని అయితే ఇలా నాటేసుకున్నాను. వేర్లన్నీ బయటకు వచ్చాయి కదా, మనం కొంచెం ప్రెస్ చేసామంటే ఇలా గట్టిగా గాలిపోకుండా ప్రెస్ చేయాలి. ఇంకా ఇందులో కూడా ఉందండి, చిన్న డబ్బాలో పెట్టి కూలర్ డబ్బాలో పెట్టిన మామిడి అల్లం ఇది. మీకు ఇది ఇదివరకు షార్ట్స్లో కూడా పెట్టాను. ఇవన్నీ ఎండిపోయినాయండి. ఎండిపోయిన తర్వాత ఇలా ఎండిపోయినాక మనకి తీసేసుకున్నామంటే చాలు. దీంట్లోనే ఉంది, దీంట్లో మట్టి వేయకుండా పెంచిన ఇదండి. వేర్లు ఇలా కిందకి వెళ్ళిపోయాయి, కిందకి వెళ్ళిపోయి ఇందులోంచి ఇదిగోండి ఇలా వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా ఉంటుంది, ఇదిగోండి చూద్దాం, ఇంకో తవ్వి చూపిస్తాను ఒకసారి, చూద్దాం, తవ్వి చూద్దాం ఏమన్నా వస్తుందో ఏమో. నాకు తెలిసి రాకపోవచ్చని అనుకుంటున్నా మరి, ఎందుకంటే అందులోంచి వెళ్ళినాయి అక్కడే పైనే ఊరింది కదా. ఇదిగోండి కొంచెం కొంచెం లోపల ఉన్నాయి, కొంచెం వచ్చింది కానీ ఇదంతా కూడా కుళ్ళిపోయినట్టుంది. మనం వాటర్ ఎక్కువ వేస్తే అలా పాడైపోతాయి. మట్టి అయితే మంచి మట్టి అయితే తయారైంది మనకి నెక్స్ట్ సీజన్కి. చూడండి ఇది ఇంకా బాగుంది. మామిడల్లం చిలకలాడి బయటకు వస్తుందండి. ఇది మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్కి దాచుకోవచ్చు. ఇలా బయట ఉంచి వాడు వాడుకుంటూ ఉంటేనే మళ్ళీ సీజన్ రాగానే మనకి అవే పిలకలు కనిపిస్తాయండి. మనకి గ్రీన్ కలర్లో స్టార్ట్ అవుతుంది సన్నగా. అలా రాగానే మనం మట్టిలో కనుక వేసేసామంటే చాలు. కాకపోతే పైనే వేసుకోవాలి, లోపలికి పెడితే కుళ్ళిపోతాయి, వర్షాలు పడతాయి కాబట్టి. తర్వాత ఇలా పైనే వేసుకున్నామంటే చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇందులోనేమో పసుపు అండి ఇది. ఇక్కడ చూడండి, కోతులు పసుపును కూడా బతకనీయట్లేదు. ఇది తిని పీకేసి ఇక్కడున్న దుంప తెంపేసుకొని వెళ్ళాయి. మరి నచ్చిందో నచ్చలేదో కానీ మళ్ళీ అయితే రాలేదు. ఇంకా వేతప్పటి నుంచి ఇంకా వాటర్ ఇవ్వలేదు, ఇలా అయిపోయినాయి. ఇక మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. పసుపు కూడా మంచి వాసన అయితే వస్తుంది. ఇదిగోండి, ఈ కూలర్ టబ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎండిపోయినాయి అండి. ఎండిపోయినాయి తీసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, చక్కగా ఊరింది. కట్ అయిపోయింది మొత్తం. తీద్దాం అనుకుంటే ఇవి కూడా బాగా ఊరినాయి అండి దుంపలు అయితే. మంచి లావుగా వచ్చాయి సైజ్ అయితే. చాలా బలంగా ఉంది. ఇదిగోండి, పెద్ద పెద్ద దుంపలు చక్కగా ఊరాయి. మిగతా పసుపు అంతా కూడా హార్వెస్ట్ చేసాక నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే ఇంతే. మరి మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.